ప్రాణానికి ఇన్ని కత్తులు ఒక్కడే ఆ వంశంలో వాళ్ళ నెత్తురికి పోటెక్కువ ప్రతి చుక్కొర కత్త పంతులు గారు తాంబూలానికి కబురు చెయ్యండి నేల బలి కోరుతోంది నమస్కారం పెద్దయ్యా ఏడి ఎక్కడ ఎక్కడ అల్లుడు అల్లుడొక్కడేనా అల్లుడొక్కడే వీర అల్లుడొక్కడే అల్లుడొక్కడే ఈ ఆర్కెస్ట్రా ఎవరు బావా ఆర్కెస్ట్రా కాదు బావా ఫ్యామిలీ అంటే పీక్ కోసేసుకుంటాడు పాపం కళ్ళు పోయి కాని కళాపోషణ ఎక్కువే అల్లుడు బాబాయ్ ఇదిగో మీ అల్లుడు ఇదిగో ఇక్కడ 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 అంటే ఎలా ఉండాలి నీకు బహుమతి తీసుకొచ్చాను అల్లుడు అమ్మా నీలవేణి బావ వచ్చాడు తల్లి అయ్యో నాకు సిగ్గు నాన్నగారు బావం చూడాలనేమో కోరిక ఎక్కువ ఎదురు పడితేనేమో సిగ్గు ఎక్కువ ఇలాగైతే బావ సిట్టుకు వెళ్ళిపోతాడమ్మా అమ్మాయి నోట్లోంచి అసలు మాటే రాదు బాబు ఇటు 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 అన్నీ నువ్వే మాట్లాడుకోవాలి మాట్లాడుకోండి మాట్లాడుకోండి సిటీ నుంచి వస్తాడు యమ స్టైల్ గా ఉంటాడు బాగా చదువుకున్నాడు పర్ఫెక్ట్గా ప్లెసెంట్గా డీసెంట్ గా ఉండాలి లేకపోతే మీ క్యారెక్టర్ బ్యాడ్ అనుకుంటాడు సిగ్గు మెయింటైన్ చేయమ్మా అన్నారండి మా నాన్నగారు బాగా మెయింటైన్ చేశానా అండి అంతేకాదండి మీరేం మాట్లాడినా కళ్ళూపు కాళ్ళూపు తలూపు అంతేగాని లోడలోడ అని బాగొద్దు లూస్ టంగ్ అనుకుంటారు అన్నారండి మా నాన్నగారు ఏమైనా లూస్ అయ్యానా అండి కొంచెం చనివిస్తే చాలు ఎదుటి వాళ్ళని మాట్లాడివ్వకుండా అడ్వాన్స్ అయిపోతావన్నారండి మా నాన్నగారు ఏమైనా అడ్వాన్స్ అయినట్టు అనిపించిందండి లేదమ్మా మగాళ్ళు ఎంత దగ్గర వాళ్ళైనా రాసుకుని పూసుకుని తిరగొద్దన్నారండి రాసుకుని పూసుకున్నట్ అనిపించిందా అండి మా వాడికే టంగు ముందు మా వాడు నాలిరాడు బావగారు చిన్న డౌట్ అండి రాజులబ్బాయి అంటే మండపాల్లో స్తంభంలాగా ఉంటాడనుకున్నాను ఇదేంటండి మరి మట్టసంగా ఉన్నారు మనిషి మ్యాటర్ మాత్రం మా నుకోవద్దు బావగారు కత్తి బాగా తిప్పుతారా అండి ఇంకా మొదలు పెట్టలేదమ్మా టైం వస్తే నేను వచ్చింది మీకోసమే బావగారు ఏం అవసరం వచ్చినా నీలా అనండి ఉపయోగించుకోండి నశ్చిత నిశ్చితార్థానికి డాడీ కొన్నారు దీంతో సగం పెళ్ళి అయిపోయినట్టే ఏంటి సగం పెళ్ళి అయిపోయిందాను గా సగం ఎక్కమెటో అమ్మ తోడు అందరు మించి పైకిలా చీ పెళ్లి దాకా ఆగలేవా పెళ్ళికి ప్రాబ్లమే ఉంది మంచి ఫ్యామిలీని పడితే పట్టడం ఏంటి నోటి మంచి ఫ్యామిలీలో పుట్టాను అనుభవి మంచి ఫ్యామిలీ పట్టేశాను ఇదంతా కోరు కదా చేసే కనిపించావులు పండి అల్లుడు గారా భజన చేసుకుంటున్నారా మామొక తగ్గ అల్లుడు మంచి భజనగాడు చేసుకోండి చేసుకోండి భజన భజన ఆ భజన దగ్గరే ఆగిపోయారంట అల్లుడు గారు ముందుకు వెళ్ళరే వెళ్ళండి అక్కడ వరకే పర్మిషన్ ఉంది మామయ్య గారు అంతకు మించి పైకి వెళ్ళకూడదు భజన కూడా పర్మిషన్ అడగడం ఏంటి అల్లుడు భజన బాబోయ్ ఈ టోన్ ఏంటి నువ్వు ఇట్లా అల్లుడు గారు భక్తి పారసులో ఉన్నారమ్మా మధ్యలో ఆఫ్ చేస్తే పాపం అవునవును మేమిద్దరం కలిసి చేస్తాం నాన్నగారు పూజ మీరు వెళ్ళండి చేసుకోండి అమ్మా చేసుకోండి కాళ్ళ గజ్జల శబ్దం వింటే మగాళ్ళు టెంప్ట్ అయిపోతారు అన్నారండి మా ఫ్రెండ్స్ సౌండ్ టెంప్టింగ్ గానే ఉందా అండి ఇది ఖాళీయే కదండి లవ్ లేదు కదా అంటే లవ్ లేదనమాట నిన్నెవడు చేసుకుంటాడో గాని వాడి జీవితం హ పండగి అన్నారండి మా ఫ్రెండ్స్ పండగే కదండీ బుకింగ్ అండి పెద్ద బుకింగ్ కాని చేయించారండి మా నాన్నగారు బాగా సరిపోయిందా అండి ఇది తొడిగేస్తే సగం పెళ్ళి అయిపోయినట్టేనట్టు అండి సగం కోఆపరేట్ చేయించంట చేనా అండి చే పట్టుకోలేనమ్మా చిన్న పిల్లోనే మీరు చిన్న పిల్లాడేంటి పెళ్లి చేసుకుంటే దడా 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 మని డజన్ మంది పిల్లలు కనేసి ఫ్యామిలీని సృష్టించే వాళ్ళైతే మీకు మరి సిగ్గు ఎక్కులో ఉంది బాబుగారు సిగ్గు తగ్గాక నీలా అని పిలవండి వాలి పొతాను ఉపయోగించుకోండి పాపాయి సచ్చ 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 ఒక్కసారి ఆగవే నేను చెప్పింది విను ఏంటా బుకింగ్ అంటది

ఏ చేస్తదా అదేమో ఉపయోగించుకోమంటది ఏక లాభం లేదు వీళ్ళద్దరికీ మన దమ్ము చూపించాల్సిందే అయ్యా తాంబూలం అందుకోవడానికి రేపే ముహూర్తం మరి చిన్నరాజా రేపు ఉదయం దేవాలయానికి వచ్చి తాంబూలం అందుకుంటావు చెప్పండి రేపు ఉదయం దేవాలయానికి వచ్చి తాంబూలం అందుకుంటాను భవా వారికి పరిసరాలు పరిచయించి ఒక్కరే వెళ్ళండి ఒక్కడనే వెళ్ళాలా ఊరి అమ్మా ఇందులో ఎందుకు బెంచున్నాయి బండిలోనే వెళ్ళండి Dere går! Dere går! రావాడు ఆ ఇంటి వారసుడయ్యా ఇక్కడకెందుకు వచ్చాడు దొరా మే సందిప్పి తొడగొట్ట తొడగొట్టాలా ఎందుకు మీ వంశాల మధ్య పలకరింపులు ఇలాగే ఉంటాయి ఏమేం పలకరింపులు రా బాబు తొడగొట్టిన శబ్దానికి ఐనాడి గుండె ఎగిసి పడాలా కానాడి గుండె ఆగిపోవాలా కొట్టుదరు కొడతా లేబాబు నువ్వు అలా కంగారు రేపే కదరా తాంబూలం ఆరిపోయి దీపానికి వెలగెక్కువ ఆరిపేద్దా బిడ్డకి చంపుకోవడానికి తాంబూలాల నిన్ను పాతికేళ్లుగా ఎక్కడోంచి తయారు చేసింది ఎందుకోసం బావా చుట్టుపక్కల జనం ఎదురు చూస్తుంది దీనికోసమే ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తుంది దీనికోసమే ఈ శత్రువు కూడా ఎదురు చూస్తుంది దీనికోసమే బావా ఈ గొడవలో మా నాన్న చనిపోతే వాడు చంపేస్తారని తిరిగాను నువ్వు రకరకాల వేషాలతో ఇంటి కాపలా కాసుకుంటూ బతికాను బావా ఈ బతుకులు మారాలంటే నువ్వు బరిలో దిగాల్సిందే బావా అది కాదు ఇది అతను ఒక్కడి కోరికే కాదండి నాది కూడా మా నాన్న కళ్ళు పీకేశారు మీరు వాళ్ళని చంపుతుంటే కళ్ళతో చూడలేకపోయినా వాళ్ళ చావు కేకలనైనా వినాలని ఆశతో మా నాన్నగారు ఇక్కడికి వచ్చారు బావ ఆలోచనలు ఎప్పుడూ శత్రువు మీదే ఉండాలమ్మా అవి దారి తప్పకుండా ఉండడానికి అవసరమైతే నువ్వు పడుకున్నా పర్వాలేదమ్మా అన్నారండి మా నాన్నగారు వాళ్ళ పాప లాగాలంటే మీరు దిగాల్సిందే ఒక్క నిమిషం ఇదిగో ఇదంతా చూసి నువ్వు టెన్షన్ పడద్దు నీతో బద్దం ఆడాను నేను ఇంటి పెట్టాను కాను నీ ప్రేమను తగ్గించుకోవడం కోసం నేను ఇంటికి దత్తతుచ్చాను నిన్న ఇక్కడికి తీసుకొచ్చింది నేను ఏంటి అవున్రా ఎదుటి వాళ్ళ ప్రాణం పోతే విలవెల్లాడిపోతా ఇక్కడ ఈ ప్రాంతం మొత్తం విలవెల్లాడిపోతుంది ఇక్కడ గొడవల్లో తన తండ్రి పోయారని మీ బావగారు తన తండ్రికి కళ్ళు పోయాయని నీళ్ళ వెండి గర్వంగా చెప్పుకున్నారు బట్ మా నాన్న భయంతో పారిపోయారు తెలుసా వేల కోట్లు సంపాదించాడు అయినా ఈ ఇంటి గుమ్మం ఎక్కడానికి సిగ్గుపడి బయటే నిలబడ్డాడు చూసావు కదా ఆ తప్పుని సరిదిద్ది ఇంటి పరువుని నిలబట్టే అవకాశం నాకు నీ రూపంలో వచ్చింది అలాగని నువ్వంటే ప్రేమ లేక కాదు నిన్ను చంపుకోవాలని కాదు నువ్వంటే నాకు పిచ్చి ఆ ప్రయత్నంలో జరగరానిది జరిగితే చావులో కూడా నీ వెంటే ఉంటానురా రేపు ఉదయం నువ్వు గుడి దగ్గర తాంబూలం తీసుకోవాల్సి కార్యాలకి పెళ్లికి తాములాలు తీసుకోవడం చూసాం కానీ చంపుకోవడానికి తాములాలు తీసుకోవడం అబ్బో వాయు అందరూ కలిసి కట్టింగ్ ప్రాసెస్ లెవెల్లో ప్లాన్ చేశారా ఆడదాని కోసం రాజ్యాలు రాజ్యాలు ఇక్కడ అరవై మూడు లక్షలు వినట్టు ఏ లెవెల్లో అవున్రా అసలు ఈ మొత్తం నీ నోటు దోలతో టంగు స్లీప్ అయి కాళ్ళు పైకెట్టుకుని గిలగలగా కొట్టుకుంటుంటే తీసుకెళ్లి ఎక్కించా నాదా తప్పు కానీ ఒక మాట నిజం బావా వాళ్ళు నీ మీద చాలా ఆశలు పెట్టుకున్నారు నాకు మాత్రం లేదంట్రా కైలు ఒక మంచి ఫ్యామిలీ వదిలి వెళ్ళిపోవాలంటే నాకు కష్టంగానే ఉందిరా కానీ చంపుకోవడా రేపు పాతి కేళ్లగా ఇంటి బిడ్డ లేకపోతే ఈ చంపుకోవడాలు లేవుగా ఇప్పుడు మనం వెళ్ళిపోతే ఇవన్నీ ఆగిపోతాయిగా అంటే వదిలేస్తా లేదురా వీళ్ళు కొట్టుకొచ్చేది రెండు రోజులేగా ఈ రెండు రోజులే స్కేప్ అయిపోతాం ఏ గొడవ ఉండదు జాతరైపోయి తిరుగు వచ్చేద్దాంరా మహా అంటే ఏమంటారా పారిపోయాడంటారా పిరికోడంటారా ఓడిపోయానంటారా నన్ను ఏమన్నా పర్లేదురా కానీ వీళ్ళు హ్యాపీగా ఉంటారు కదా చాలురా పద